ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఈ work from home survey అనేది మొదలవుతుందన్నమాట. ఇది పూర్తి స్థాయికి వచ్చేసింది. ఇంతకుముందు సెప్టెంబర్ 15 వరకే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ చివరి తేదీగా చెప్పడం జరిగింది. అయితే మరికొన్ని రోజులు గడువు పెంచి సెప్టెంబర్ 21వ తేదీ అంటే రేపటితో ఈ గడువు అయితే పూర్తవనుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు కంపెనీస్ నుంచి 25 లక్షల జాబ్స్ వచ్చే విధంగా ప్రభుత్వం అయితే కృషి చేస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంకా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి ఈ సర్వేకి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు తక్షణమే వెళ్ళి సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా తెలియజేయడం అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి మీరు ఏమైతే చదువుకున్నారో 10th, inter, degree, diploma, BTech, MTech, MCA, MBA, MSc, MCA ఎటువంటి చదువైనా కూడా మీరు చదువుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుందండి. ఈ మూడు డాక్యుమెంట్స్ తోటి అయితే మీరు సచివాలయంకి వెళ్ళి తక్షణమే అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకి టైం చాలా తక్కువగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న ఇంట్లో ఎవరైనా ఉన్నారా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏదైనా ప్రైవేట్ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎటువంటి జాబ్ చేసే వాళ్ళైనా కూడా ఈ work from home job సర్వేలో మీ పేరుని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. మీకైతే అవకాశం ప్రభుత్వం అయితే కల్పించింది. కాబట్టి రిజిస్ట్రేషన్కి ఇంకా ఒక్కరోజు సమయం మాత్రమే ఉంది. ఈ రోజే వెళ్ళేసి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే మీరు కంప్లీట్ చేసుకుంటారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.